వ్యాప్తంగా అంగన్వాడీలు నలభై రెండు రోజుల నుంచి ప్రశాంతంగా సమ్మె చేసుకుంటున్నాము ఎటువంటి మార్పు లేనందువల్ల మేము మేము చేసిన సంతకాలు కోటి సేకరణ సంతకాలు తీసుకురావాలని పిలుపునివ్వటంలో రాజధాని విజయవాడ రావడం జరిగింది నీకు పరిపాలన చేయటం అంగన్వాడి చేత కాకపోతే చెప్పు అంగన్వాడీలు అంటే భయం అయితే అర్ధరీతి తెల్లవారుజామున మూడు గంటలకి దీక్షలో ఉన్న వాళ్ళని శిబిరంలో ఉన్న వాళ్ళని లైట్లు ఆర్పేసి చుట్టూ రౌండ్ అప్ చేసి మీడియాను కూడా లేక బస్సులని రౌండ్ పెట్టి నువ్వు ఎక్కించు రావటం అంగన్వాడీలు అంటే నువ్వు భయపడుతున్నావా ఇదేనా నీ పరిపాలన అంగ నీకు పరిపాలన చేయటం చేతకపోతే నువ్వు వదిలేసాయి పోలీసులు నానా బేబత్సంగా మహిళలను లేకోకుండా ఈ చెయ్య ఎంత బాధగా ఉందంటే నీ నువ్వు అట్లా ట్రైనింగ్ ఇచ్చి వదిలేసావా మాకైతే అర్థం కావట్లేదు ఇది ఇంతటితో మా పోరాటం ఆగదు నువ్వు పతనం అయ్యే రోజు దగ్గరకు వచ్చింది నువ్వే నీ నువ్వు ఎన్నో బట్టలు పెట్టుకున్నావే మీ ఇంటి దగ్గర సెట్టింగ్ పెట్టుకుని కోట్ల కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నావే వైజాగ్ లో ఐదు వందల కోట్ల రూపాయలతో నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావే మేమేం అడిగాము మేము చేసే సమాన పనికి సమాన వేతనం అని అడిగాము నీ అని రాజ్యాలు అని అడిగామా కనుక గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ఆరు వేల మంది ఊసరు నీకు తప్పకుండా తగులుద్ది రేపు నువ్వు మేము చూసుకున్నా మా ఉద్యోగాలు పోతే నీకు వచ్చి ఉంటుందని నీవు భ్రమ దయచేసి ఈ లక్ష ఆరు వేల మంది నిన్ను ఏం చేస్తారోనో కూడా మాకు తెలుసు నువ్వు ట్రైనింగ్ ఇచ్చిన పోలీసులు కాదు మేము ట్రైనింగ్ లేకోకుండానే మా పుట్ట తిప్పల కోసం వచ్చాము ఎంతో మంది మహిళలు మీరు అరాచకంగా చేశారు ముప్పై ఏడు బస్సుల మీద తీసుకొచ్చి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లు వచ్చారే తెల్లవారుజామున మూడింటికొచ్చారు తో వస్తారు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మా పరిస్థితి ఏంటి దయచేసి ప్రభుత్వం ఈ రోజునే పడిపోయింది ఇంతకన్నా మేము చెప్పలేము మా కూడు నీళ్లు కూడా లేవు మీ మీ ప్రభుత్వానికి పతనం రెడీ అయిపో రాష్ట్ర వ్యాప్తంగా మేము శాంతియుతంగా చేస్తా అయినా ప్రభుత్వం ముద్దు నిద్ర పోతా ఉంది మేమేమో గొంతమ్మ కోరికలు కోరలేదు అంగన్వాడి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నిర్బంధాన్ని ప్రయోగించి ఉద్యమాన్ని ఆపాలని చెప్పేసి చూస్తే ప్రభుత్వానికి మట్టి గరికి చేస్తారు అంగనవాడి వర్క్ ఆ విషయం చరిత్ర రుజువు చేస్తుందనే విషయం రాష్ట్ర ప్రభుత్వం దుడ్డ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏ వాడిగా చెప్పేసి మేము అసాంతి శక్తిల్లో కనబడుతున్నామా మా దగ్గర ఉన్న బామ్మలు అని చెప్పాం కానీ వేతన ఎంత పెంచుతారో చెప్పాలంట జులై తర్వాత మా ప్రభుత్వం వచ్చేది అప్పుడు అప్పుడు పెంచుదాం చెప్పి చెప్తా ఉన్నారు జూలై ప్రభుత్వం తర్వాత మీ ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి మీరు ఎలా చెప్తారని అని చెప్పేసి చెప్తా ఉన్నాం ఈ రకంగా మీ పరిపాలన చేస్తే మీ ప్రభుత్వం రాదు జగన్ ప్రభుత్వాన్ని లాగే మన ప్రజలు ప్రజా పాలన అని చెప్పేసి పేరు చెప్పుకుంటూ ప్రజలు రోడ్డెక్కి పరిపాలన చేస్తుంటే అరెస్ట్ చేస్తావా టెర్మినేట్ లెటర్లు ఇస్తావా ఎక్కడన్నా